ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం కదిరి గేట్ దగ్గర సుబ్రహ్మణ్యాచారి గత పదిహేను సంవత్సరాలుగా కార్పెంటర్గా తన వృత్తిని సాగిస్తూ జీవనం చేసుకునేవాడు. నిన్న రాత్రి అతని వుడ్ షాప్ మంటలు రావడంతో తన వృత్తికి సంబంధించిన మిషన్లు, సామాగ్రి, అతను తయారు చేసిన దోణులు, మగ్గాలు పూర్తిగా కాలి బూడిద కావడం జరిగింది. దాదాపు పదిహేను నుంచి పదిహేడు లక్షల వరకు నష్టం వాటిల్లింది. విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ వారిని ఫోన్లో పరామర్శించి భరోసా ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు చంద్రశేఖర్ ఆచార్య సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం ఆచార్య గారు ఎక్కడైతే కదిరిగేట్లో తన జీవనాధారమైనటువంటి కార్పెంటర్ సార్ కార్పెంటర్ ఏదైతే మన వుడ్ ప్లే మగ్గం సామాన్లు మగ్గం సామాన్లు తయారు చేసేటువంటి మిషన్ ఏదైతే ఉందో, ఆ షెడ్డును ఏదైతే ఉందో, మరి దుండగులు ఇంత దుశ్చర్యకు పాల్పడడం అనేది బాధాకరమైన విషయము. మరి దీన్ని వరదాపురం సూర్యన్న గారి తరఫున, మాజీ ఎమ్మెల్యే గారి తరఫున, అన్నగారి తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకనంటే ఇది ఇంత నీచమైన అనాగరికమైనటువంటి విష సంస్కృతి ధర్మవరానికి క్షేమదాయకం కాదు. ఎందుకంటే ఎదుటి వాళ్ళ మీద బతుకుదెరువు మీద కొట్టడం అన్నది అది అది అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితి. ఇవాళ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయన సుబ్రహ్మణ్య గారి పొద్దు కోల్పోయే పరిస్థితి. మరి దీని నష్టపరిహారం ప్రభుత్వాలని,
మా జీవనాధారం ఇదే, మా జీవనాధారమే ఇది మాకు.
కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని ఆ యొక్క బాధితునికి ప్రభుత్వం ద్వారా నష్టపరిహారాన్ని చెల్లించాలని చెప్పని అన్నగారి తరఫున కోరుతున్నాం. అన్నగారి దృష్టికి కూడా తీసుకుపోయిన విషయము, వీలైతే అన్నగారు రేపు కూడా వచ్చేటువంటి ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. ఇక్కడికి వచ్చి బాధితులకు అండగా నిలబడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా మీకు ఒకటే ఒకటే చెప్తా ఉన్నాం, ధర్మవరం ప్రజలకు మన అంద అంద ఎవరికైనా కూడా ఇటువంటి సంస్కృతి క్షేమదాయకం కాదు. బ్రతుకుదరి మీద ఏదైనా పోరాటం ఆరాటం ఉంటే గినా వాళ్ళ మామూలు వాళ్ళ మనం రాజ్యాంగబద్ధంగా మనం పోరాడాలే కానీ ఈ రంగ ఆస్తి నష్టం విషయం అనేది ఆలోచించాలా. పాపం వాళ్ళకి నష్టపరి రోజు ఈ బ్రిడ్జ్ ఎక్స్టెన్షన్లో వీళ్ళ స్థలం పోయే పరిస్థితి ఉన్నా రెండు మూడు రోజులు నష్టపరిహారం అందుకోబోతున్న తరుణంలో రెండు మూడు రోజులు ముందుగానే ఇంత నష్టాన్ని చేకూర్చేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దీనిపైన అసలు ఏ రకంగా జరిగింది, కక్షపూరితంగా జరిగిందా, ఉద్దేశపూర్వకంగా జరిగిందా, ప్రమాదశాత్తు జరిగిందా అనే విషయాన్ని పోలీసులు నిగ్గు తేల్చి ప్రజలకి నివృత్తి చేసేటువంటి బాధ్యత ఉంది. లేదంటే దీని మీద పెద్ద ఎత్తున మేము ఉద్యమాన్ని కూడా సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.